క్రీస్తులో నీ జీవితం ఎలా ఉంది? ఎంతో కాలంగా క్రైస్తవులుగా జీవిస్తూ దేవునితో వ్యక్తిగతంగా సమయాన్ని గడపలేని వారిగా, ఆయన ఇచ్చే వరాలు గురించి గాని ఫలాలు గురించి గాని ఏమి తెలియని వారిగా, తెలిసిన కూడా వాటిని పొందుకోవాలన్న ఆసక్తి లేనివారిగా, క్రీస్తు యేసును ప్రకటించాలన్న ఆశ లేనివారిగా బ్రతుకుతున్నాము. మోడుబారిన చెట్టువలె కాకుండా ఫలించే చెట్టువలె మారి దేవునికి మహిమకరంగా నిత్యజీవానికి చేరే వారిగా ఉందాము. లోకంలో జీవిస్తే, దేవునిలో జీవిస్తే లోకంలో ఉన్నవి మనల్ని ఎప్పుడూ ఆకర్షిస్తూనే ఉంటాయి. లోకాశల్లో జీవిస్తే అవి ఆత్మీయ జీవితాన్ని అంధకారంగా, ఎండిపోయి ఫలింపులేనిదిగా మార్చివేస్తాయి. వాటి వైపు చూడకుండా దేవుని వెలుగులో జీవిస్తే మన ఆత్మీయ జీవితం ఫలభరితంగా, ఆశీర్వాదకరంగా, ఇతరులకు దీవెనకరంగా ఉంటుంది. దేవుడు ఎండిపోయిన జీవితాలను మరల చిగురింపచేసి నూతన ఉత్సాహాన్ని ఇవ్వగలడు. మన జీవితంలో ఉన్న సమస్యలు, ఇబ్బందులు ఎలా పరిష్కరించుకోవాలి లేదా డబ్బు ఎలా సంపాదించాలి అనే ఆలోచనలతోనే చాలా వరకు మన జీవితాలు గడిచిపోతున్నాయి. కానీ దేవుడు చూపిన మాదిరిలో ఎలా జీవించాలి అనే ఆలోచన లేనివారిగా చాలామంది ఉంటున్నారు. యేసుని అంగీకరించి ఆయన చూపిన మాదిరిలో జీవించడమే నిజమైన జీవితం. ఎలాంటి పరిస్థితుల్లో అయినా మాదిరికరమైన జీవితం గడుపుదాం. అలాంటి జీవితం దేవుడు మనకి దయచేయునుగాక. ఫలములు కాసే చెట్టుగా నీవున్నావా? విశ్వాసము, మంచితనము, దయాళుత్వము, సాత్వికము, సమాధానము, సంతోషము, ప్రేమ, ఆశానిగ్రహము. నీవు ప్రభుని నమ్ముకున్నావు అంటే ఆయనతో కలిసి నిత్యము ఆనందించడానికే కదా. దేవునితో కలిసి ఉండాలంటే నీవు ఒక ఫలములు ఫలించే చెట్టుగా మార్చబడాలి. ఎలాంటి ఫలాలు ఫలించాలో కూడా ప్రభు నీకు తెలియజేశాడు. కాబట్టి ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును అని మత్తయి 3:10లో వ్రాయబడింది. దీనిని బట్టి చెడ్డవి కాక మంచి ఫలములు ఫలించు. ప్రభు ప్రేమను ఎల్లప్పుడూ పొందుకో. ఆమెన్. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. కానీ ఆ సమస్య లేదా ఇబ్బంది నీ ముందుకు రాగానే నీకు తెలిసిన వారిలో ఎవరు సహాయం చేయగలరు, ఎవరు సలహా ఇస్తారు లేదా ఎవరు ఓదారుస్తారు అని మనుషుల మీద ఆధారపడకు. సమస్య ఏదైనా నీ ముందుకు రాగానే ముందు దేవునికి ప్రార్థించు. నీ కష్టాన్ని దేవునికి చెప్పుకో. ఎందుకంటే మన చుట్టూ ఉన్నవారి నుండి సహాయం రావాలన్న ఖచ్చితంగా అది దేవుడు ద్వారం తెరిస్తేనే జరుగుతుంది. కాబట్టి ప్రతి విషయాన్ని దేవునికి చెప్పుకుంటే ఆయన ఖచ్చితంగా నీ పరిస్థితిని చక్కపెడతాడు. ఆమెన్. శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేసెదను. హోషేయ 2:15. కఠినమైన శ్రమలోను మరియు అంతులేని ఆనందములోను దేవుని వదలనివాడు జీవితంలో ఎప్పుడును దేవుని విడిచిపెట్టడు. శ్రమ మంచికేనని, నిరీక్షణ ఆశీర్వాదానికి ద్వారమని గుర్తించుము. యౌవన కాలములోను కుటుంబ జీవనంలోనూ వచ్చే భావోద్వేగాలు మంచికేనని గుర్తించి అటువంటి సమయాల్లో దేవుని విడువక, దేవునిని ఇష్టపడుతూ, దేవుని నుండి శక్తిని పొందుకుంటూ, వయసుకు తగిన బాధ్యతలను నిర్వహిస్తూ దేవునికి మహిమకరముగా జీవించుట బహు ప్రాముఖ్యము. నా ప్రియ నేస్తమా, దేవుడు నీ ప్రతి శ్రమలో ముందుకు సాగుటకు ఒక నిరీక్షణ ద్వారమును ఉంచాడని మరువక మొర్పెట్టి ముందుకు సాగిపొమ్ము.